ఒకప్పుడు ఒక పేద రైతు ఉండేవాడు. పొలం ఎండిపోయి తినడానికి కూడా ఏమీ లేకపోయింది. అయినా ఆశని వదలకుండా అడవిలోకి కట్టెలు తెచ్చుకోవడానికి ప్రయాణం మొదలుపెట్టాడు. అడవిలో అడుగు పెట్టగానే పక్షుల కిలకిలాలు, ఆకుల చప్పుళ్ళు అతనికో చిన్న శాంతి ఇచ్చాయి. కాని అడవిలో లోతుగా వెళ్ళగానే ఒక గుహలో నుంచి విచిత్రమైన కాంతులు మెరుస్తూ కనిపించాయి. ఆసక్తితో గుహకు దగ్గరైన రైతు ఆశ్చర్యపోయాడు. గుహ అంతా ఒక పరచిన వెలుగులా మెరుస్తోంది. అందులో ఏదో దాగి ఉందని అతని మనసు చెప్పింది. గుహ మధ్యలో ఓ రాతిపై అగ్నిమణి తేలియాడుతూ కనిపించింది. అప్పుడు ఒక్కసారిగా మంటలు చెలరేగి అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఈ మణిని ధర్మపదంలో ఉపయోగిస్తే నీ జీవితం మారుతుంది అని ఆకాశంలాంటి స్వరంతో అన్నాడు. రైతు మణిని తీసుకుని తన గ్రామానికి చేరుకున్నాడు. పొలంలో దాన్ని ఆకాశం వైపు ఎత్తగానే ఒక అద్భుతం జరిగింది. ఎండిపోయిన నేల పచ్చగా మారి పంటలు మెరుస్తూ పుట్టాయి.